SUPXR.
Flexing what I got.
Hi friends, ManaJagtial YouTube channel family members అందరికీ నమస్తే. ఈరోజు మనం జగిత్యాలలోని మంచి క్వాలిటీ మరియు అందరికీ అందుబాటులో ఉండే శారదా వెడ్డింగ్ మాల్ ఎక్కడ ఉంది, దానిలో రేట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. శారదా వెడ్డింగ్ మాల్ ధర్మపూర్ రోడ్లో మిషన్ కాంపౌండ్ దగ్గర ఈ గల్లీలో ఉంటుంది. మీరు మీ బిజినెస్ని ప్రమోట్ చేయాలనుకుంటే పైన ఉన్న నెంబర్ని సంప్రదించగలరు.
అందరికీ ధన్యవాదాలు. And welcome to Sharada Wedding Mall Jagtial. And మా శారదా శారీస్ అనేది బ్రాండ్ 2007లో పోచమ్మవాడలో స్టార్ట్ అయింది. సో ఫస్ట్ శారదా శారీస్ అనే బ్రాండ్ వచ్చేసి అది మా స్వగృహమైన మా ఇంట్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో మెయిన్లీ మా మమ్మీ, మా శారద, ఈమె సపోర్ట్ తోటి మేము ఇంతగానం ఎదిగాము. సో మెయిన్లీ ఈమె మా ఇంట్లో షాప్ అయితే రన్ చేస్తూ ఉండే 2007 నుంచి స్టార్ట్ అయితే నడుస్తుంది. అండ్ స్టార్టింగ్ లో అండ్ మాది పోచమ్మ వాళ్ళు చాలా లోపలికి ఉండడం వల్ల కస్టమర్ కూడా తెలియడం చాలా టైం పట్టి ఉండే. అండ్ మేము వితౌట్ అడ్వర్టైజ్మెంట్ తోటే ఇంత దాకా వచ్చాము. ఆ టైంలో సోషల్ మీడియా లేదు కాబట్టి అండ్ అంత యూజ్ మాకు తెలియదు కాబట్టి ఓన్లీ మౌత్ టాక్ ద్వారానే మాకు ఒక కస్టమర్ నుంచి ఒక కస్టమర్ చాలా కస్టమర్స్ అనేది పెరిగారు. సో మీ సపోర్ట్ వల్ల మేము శారదా 2007లో స్టార్ట్ అయిన శారదా శారీ సెంటర్ బ్రాంచ్ నుంచి ఇప్పుడు 2023లో new shopping mall Sharada Wedding Mall అయితే స్టార్ట్ చేశాము. సో అప్పుడు ఎంత మాకు సపోర్ట్ చేశారో దానికన్నా 10 టైమ్స్ ఎక్కువ సపోర్టింగ్ అయితే ఇప్పుడు చాలా ఉంది. అండ్ ఇంతగానో సపోర్ట్ చేయడానికి రీజన్ ఏంది అండ్ మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే main first my own branches. So మాకు ఓన్ బ్రాంచెస్ ఉండడం వల్ల అండ్ బయట మార్కెట్ కన్నా మన దగ్గర బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ ఇవ్వడం కాకుండా అండ్ అప్డేటెడ్ లో నడుస్తున్న best trending qualities and updated qualities లో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఎప్పుడు మెయింటైన్ చేస్తూనే ఉంటాము. మెయిన్లీ మన speciality reasonable prices and updated collection ఉండడం వల్ల కస్టమర్ ఎప్పుడైనా అప్డేటెడ్ కి అట్రాక్ట్ అవుతారు. సో లేటెస్ట్ కలెక్షన్ పెట్టడం మా ప్రత్యేకత. సో ఎప్పుడు అప్డేటెడ్ కలెక్షన్ లో ముందు ఉంటూనే ఉంటాము. సో ఇప్పుడు మాత్రం చాలా ఎంకరేజ్మెంట్ ఉంది. అండ్ పర్సనల్ గా మనకు శారదా వెడ్డింగ్ మాల్ అకౌంట్ ఉంది ఇన్స్టాగ్రామ్ లో అండ్ యూట్యూబ్ లో కూడా ఛానల్ ఉంది. అండ్ మనకు 17K దాకా ఫాలోవర్స్ ఉన్నారు, అంత సపోర్ట్ అయితే చేస్తున్నారు. అండ్ ఇంకా షాప్ గురించి అయితే చూద్దాం. నేను ముందు ముందు చాలా అనేది మన షాప్ ఏంది, వెరైటీస్ ఏముంటాయి అనేది కూడా చూపిస్తా. మన షాప్ లో వచ్చేసి బేసిక్ కలెక్షన్ 200 నుంచి జార్జెట్ శారీస్ అయితే స్టార్ట్ అయితే ఉంటవి. అండ్ బేసిక్ మోడల్ వచ్చేసి ఇది మనకు లేజర్ చిఫాన్ ఫ్యాబ్రిక్ 200 నుంచి అయితే మన షాప్ లో start. And with blouse and perfect 6 meters 30 centimeters cutting అయితే ఉంటది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్ ఉంటది.
బేసిక్ కలెక్షన్ అయినా మనం అండ్ మిస్టేక్స్ డ్యామేజెస్ ఉంటే అసలు ప్రిఫర్ చేయం. మనం మన శారద వెడ్డింగ్ మాల్ ఫస్ట్ ప్రిఫర్ చేసేది క్వాలిటీ. అండ్ చాలా మంది డైలీ యూస్ కి the best గా ప్రిఫర్ చేసే కలెక్షన్. అండ్ ఇది వచ్చేసి ఇందులో మనకు నెంబర్ ఆఫ్ పీసెస్ కూడా available, number of designs with colours కూడా అవైలబుల్ లో ఉంటవి. వచ్చేసి కలెక్షన్ చూసుకోండి. అండ్ దీని తర్వాత నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మన షాప్ లో 250లో ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేస్తది. అండ్ ఇది కూడా the best fabric, ప్రతిదీ with blouse and perfect cutting అయితే ఉంటది. అండ్ ఒకసారి కలెక్షన్ చూసుకోండి, చాలా చాలా డిజైన్స్ అండ్ పీసెస్ అయితే అవైలబుల్ లో ఉంటవి రెగ్యులర్ గా. సో రెగ్యులర్ గా చాలా మంది ప్రిఫర్ చేసే జార్జెట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకు. అండ్ దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు షిమ్మర్ ఫ్యాబ్రిక్. చాలా మంది డైలీ యూస్ కి మోస్ట్ ప్రిఫర్ చేస్తారు. అండ్ చాలా ప్రీమియం ఉంటది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో ఇందులో మనకు నెంబర్ ఆఫ్ పీసెస్ చాలా మంది మన శారదా వెడ్డింగ్ మాల్ లో ఎలాంటి అకేషన్ ఉన్నా అండ్ పెట్టుబడులకు పెట్టడానికి కూడా the best గా ప్రిఫర్ చేసే బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ పెట్టుబడికి పెట్టడానికి కూడా హెవీ గ్రైండ్ ఉండే బెస్ట్ కలెక్షన్. చాలా మంది డైలీ వేర్ కి గ్రైండ్ లుకింగ్ లో ఉండడానికి ప్రిఫర్ చేస్తారు ఈ కలెక్షన్ వచ్చేసి ఇది. దీని తర్వాత మనకు నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి షిమ్మర్ శారీస్. షిమ్మర్ శారీస్ లో ఇది సాటిన్ బార్డర్ వస్తుంది. క్రేప్ జార్జెట్ అంటారు. క్రేప్ జార్జెట్ కి మనకు సాటిన్ బార్డర్ అయితే వచ్చేస్తది. ఇది వచ్చేసి మనకు 400 రేంజ్ లో. ఇది కూడా ఇందులో మనకు number of designs and number of collection అయితే అవైలబుల్ లో ఉంటది. సో ఇట్లా మీకు అంటే అండ్ మన శారదా వెడ్డింగ్ మాల్ ఇన్స్టా పేజ్ అని చెప్పా కదా, అందులో చాలా మంది ఆన్లైన్ ఆర్డర్ లో కూడా బుకింగ్ చేసుకుంటారు. మన శారదా వెడ్డింగ్ మాల్ లో ఆన్లైన్ బుకింగ్ కూడా అవైలబుల్ లో ఉంది. ఎవరైనా సరే వాళ్ళకు నచ్చిన కలెక్షన్ ని స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్స్ ఉంటవి, మా ఫోన్ నెంబర్స్, దానికి వాట్సాప్ చేస్తే ఆర్డర్ తీసుకొని మేము ఫ్రీ షిప్పింగ్ అయితే కొరియర్ చేసేస్తాము. సో ఇది బేసిక్ కలెక్షన్. అండ్ దీని తర్వాత ఇంకా సింథటిక్ లోనే ఇంకా బాక్స్ ఐటమ్ క్వాలిటీలో మంచి ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తా రండి. ఐటమ్ వచ్చేసి బాందినీలో లేజర్ జార్జెట్ శారీస్. అండ్ చాలా మంది అండ్ లైక్ చేసే ప్యాటర్న్ బాందిని ప్యాటర్న్. అండ్ ఇందులో మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటవి. చాలా మంది ఈ ప్యాటర్న్ ని ఫ్రాక్ లాగా స్టిచ్ చేయడానికి కూడా తీసుకుంటారు. చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ కలెక్షన్. ఇందులో మనకు కలర్స్ కూడా అవైలబుల్ లో ఉంటది. అండ్ ఇందులోనే ఇది వచ్చేసి ప్యూర్ లేజర్ జార్జెట్. అండ్ ఇది క్యాట్లాగ్ ఐటమ్ అన్నమాట. అండ్ జారుట్లోనే చాలా ప్రీమియం క్వాలిటీ. అండ్ దీనికి జెరీ ప్యాటర్న్ అయితే ఇచ్చేస్తాడు. కొందరు చాలా మంది జార్జెట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో అందులోనే ఇది జెరీ రావడం వల్ల హెవీ గ్రైండ్ లుక్ అయితే ఇచ్చేస్తది. ఇందులో కూడా మనకు మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉంటవి. ఇది వచ్చేసి మనకి ఇందులో కలర్ చార్ట్. సో ఇట్లా సింథటిక్ లో కూడా మన శారదాలో చాలా కలెక్షన్ అయితే ఎప్పుడు అప్డేటెడ్ కలెక్షన్ లో అవైలబుల్ ఉంటూనే ఉంటది. అండ్ జారుట్లోనే చాలా ప్రీమియం క్వాలిటీ. అండ్ దీనిపైన మనకు జెరీ బూటీస్ కూడా ఇస్తాడు. చాలా మంది మీరు 2000 లో ఫ్యాన్సీ ఇచ్చినా ప్రిఫర్ చేయరు. వాళ్ళకు సింథటిక్ శారీస్ లోనే డిజైనర్ టైప్ చాలా లైక్ చేస్తారు. సో వాళ్ళ కొరకు జార్జెట్ లోనే రిచ్ జార్జెట్స్ అనేసి చాలా premium quality collection with zari బూటీస్ కూడా ఇచ్చేస్తాడు. ఇది ఇందులో కూడా మనకు కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉంది. ఇది latest updated collection. So colour chart చూసుకోండి. సో ఇట్లా మన శారదాలో అండ్ సింథటిక్ శారీస్ ప్రిఫర్ చేసే వాళ్ళకు కూడా చాలా ప్రీమియం క్వాలిటీస్ లో కూడా చాలా కలెక్షన్ ఎప్పుడు అవైలబుల్ లో ఉంటది. ఇది వచ్చేసి విస్కో జార్జెట్. సో జార్జెట్ లో నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటవి. అందులో ఇది వన్ ఆఫ్ the fabric వచ్చేసి visco georgette and most trending design birds design. ఇది వచ్చేసి మనకు స్పెషల్ బ్లాక్ ప్యాటర్న్. ఇందులో మనకు దాదాపు ఒక 30 శారీస్ దాకా స్పెషల్ బ్లాక్ లోనే అవైలబుల్ లో ఉన్నవి. ఇది వచ్చేసి visco georgette special black. So ఇట్లా మనకు ఓన్లీ స్పెషల్ బ్లాక్ కలర్ ఉంటవి. ఈ ప్యాటర్న్ లో కలర్స్ ప్రజెంట్ అవైలబుల్ లో లేదు. ఇందులో కలర్ చార్ట్ కూడా వస్తది, తెప్పిస్తా. ఇట్లా సింథటిక్ లో కూడా ప్రిఫర్ చేసే వాళ్ళకు, georgette fabric, chiffon fabric prefer చేసే వాళ్ళకు కూడా చాలా బెస్ట్ బెస్ట్ ఫ్యాబ్రిక్స్ లో మన శారదాలో అవైలబుల్ లో ఉంటవి. అండ్ ఇట్లాంటి ప్యాటర్న్ లో మన దగ్గర కలెక్షన్ బల్క్ లో ఉంటది. ఎందుకంటే చాలా మంది మన దగ్గర తీసుకొని వెళ్ళి హోల్సేల్ గా సేల్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అండ్ మ్యారేజెస్ కి, గృహ ప్రవేశాలకు పెట్టుబడి శారీస్ కింద కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇందులో కలెక్షన్ మన శారదాలో ఎప్పుడు బల్క్ లో కలెక్షన్ అప్డేట్ లో రెడీగా ఉంటది. అండ్ ఇంకా వేరే ఫ్యాన్సీలో కూడా కలెక్షన్ చూద్దాం. రిచ్ జార్జెట్ లో వచ్చేసి ఇది చాలా ప్రీమియం క్వాలిటీ. అండ్ చాలా మంది జార్జెట్ లో ప్రీమియం క్వాలిటీ ప్రిఫర్ చేస్తారు. వాళ్ళ కొరకు ఇది the best collection. So ఇది మనకు పళ్ళు పాటు వచ్చేసి ఇలా డిఫరెంట్ గా ట్రీ డిజైన్ అయితే ఇచ్చేసిండు. అండ్ మనకు శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా ఫ్యాన్సీ శారీస్ కి ఇచ్చే జరీ బూటీస్ అయితే ఇచ్చేస్తాడు. దీనివల్ల శారీ అనేది హెవీ గ్రైండ్ లుక్ అయితే వచ్చేస్తది. దీనిలో ఈ శారీస్ ఇంకా స్పెషల్ గ్రైండ్ గా కనిపించడానికి రీజన్ మెయిన్లీ ఇది మినీ కంచి జరీ బోర్డర్ ఇస్తాడు. సింథటిక్ శారీస్ కి ఇలా జరీ బార్డర్ ఇవ్వడం వల్ల శారీ లుక్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది, హెవీ గ్రైండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకు ఇదే జరీ బూటీస్ అనేది క్యారీ అయిపోతుంది. ఒకసారి చూసుకోండి, శారీ ఆల్ ఓవర్ జరీ బూటీస్ ఉంటది. ఇందులో మనకు శారీ పైన కనిపించి కనిపించకుండా ఇన్విజిబుల్ చికెన్ కారీ డిజైన్ కూడా ఉంటది. అది మనకు లైట్ షేడ్ కనిపిస్తది. ఇన్విజిబుల్ చికెన్ కారీ డిజైన్ కూడా వస్తది. అండ్ దీనికి ఇంకా సూపర్ హైలైట్ మంచిగా డిజిటల్ డిజైన్స్ తోటి మంచి ఫ్లవర్ డిజైన్ లో బ్లౌజ్ కూడా ఇచ్చేసిండు. దానిపైన కూడా మనకు జెరీ బూటీస్ వస్తవి. ఇట్లా సింథటిక్ లా ప్రీమియం క్వాలిటీస్ లా మన శారదాల చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఎప్పుడు ఉంటూనే ఉంటవి. ఎప్పుడు అప్డేటెడ్ కలెక్షన్ లో కలెక్షన్ తెప్పిస్తూనే ఉంటాము. అండ్ ఇది అందులో వన్ ఆఫ్ the collection. మన షాపింగ్ మాల్ లో వచ్చేసి డ్రెస్సెస్ కలెక్షన్ కూడా చాలా అవైలబుల్ లో ఉంటది. అందులో ఫస్ట్ వచ్చేసి మనం మదర్స్ లో కలెక్షన్ చూద్దాం. సో ఇది వచ్చేసి మదర్ టాప్స్.
ఇందులో మనకు ఇది కుర్తీ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. అండ్ బెలూన్ హ్యాండ్స్ ఇచ్చేసి ఇట్లా అంబ్రెల్లా గేర్ ఇచ్చేసి ఇది మనకు ఫీడింగ్ ప్యాటర్న్ లో మదర్ టాప్స్. ఇందులో మనకు number of designs and number of colours లో కూడా చాలా కలెక్షన్ ఎప్పుడు అవైలబుల్ లో ఉంటది. ఇది వచ్చేసి ఈ pattern present latest trending collection mothers tops లో. అండ్ ఇందులోనే ఇది మనకు వెస్టర్న్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది కూడా మనకు ఫీడింగే. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మదర్ టాప్స్ లో మదర్ సెట్స్ కూడా ఉంటవి. అవి కూడా నేను మనకు శాంపిల్ డిజైన్స్ కూడా చూపిస్తా. ఇవి వచ్చేసి ఇవన్నీ మనకు ఫీడింగ్ ప్యాటర్న్ లో. ఇవి మనకు మదర్ టాప్స్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైజెస్ 250 నుంచి పెడితే 600, 700 రేంజ్ లో డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఫ్యాబ్రిక్ ని బట్టి మోడల్ ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటవి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 250 అండ్ దాని అబౌవ్ కలెక్షన్స్ చాలా ఉంటవి. ఇది వచ్చేసి మనకు మదర్ కుర్తీ సెట్స్. ఈ మధ్యలో చాలా మంది మదర్ లో 3 పీస్ సెట్స్ కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తుర్రు. ఇట్లా మనకు టాప్ వచ్చేసి స్ట్రేట్ కట్ టాప్ వస్తది. అండ్ మనకు యాంకిల్ లెంత్ కుర్తీ పాయింట్ ఇచ్చేస్తాడు. దానికి కాంట్రాస్ట్ లా మనకు ఈ చున్ని సీక్వెన్స్ చున్ని ఇస్తాడు. ఇందులో కూడా మనకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ లో ఉంటవి. మదర్స్ లో వచ్చేసి ఇవి 3 పీస్ సెట్స్. ఇందులో మనకు number of designs and number of colours కూడా అవైలబుల్ లో ఉన్నవి. Feeding tops, feeding sets and feeding nighties కూడా మన శారదాలో అవైలబుల్ లో ఉన్నవి. ఒకసారి చూపిస్తా చూడండి. ఇట్లా మనకి ఇది వచ్చేసి ఫీడింగ్ నైటీస్. ఇట్లా నైటీస్ లో కూడా మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 250 నుంచి పెడితే 450 రేంజ్ లో మోడల్స్ ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే అవైలబుల్ లో ఉంటవి. ఇది వచ్చేసి మనకు ప్యూర్ జ్యోతి కాటన్ ఫ్యాబ్రిక్. మన ఛానల్ పేజ్ చెప్పుకొని వచ్చిన వాళ్ళకు కూడా డిస్కౌంట్ కూడా జరుగుతుంది. అండ్ వచ్చేసి నార్మల్ ఇండివిజువల్ టాప్స్ అయితే చూద్దాము. ఇవి వచ్చేసి మనకు ఇండివిజువల్ టాప్స్. ఇది కూడా మనకు కుర్తీ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నవి. ఇది ఫీడింగ్ కాదు, normal pattern and without mother అన్నమాట. ఇందులో మనకు number of designs and number of models అయితే అవైలబుల్ లో ఉంది. ఇది వచ్చేసి అంబ్రెల్లా ప్యాటర్న్. చాలా న్యూ లేటెస్ట్ ప్రెసెంట్ నడుస్తున్న డిజైన్స్ ఇవన్నీ. అండ్ చాలా మంది లైక్ చేస్తున్న లిటిల్ హాట్ డిజైన్ ఫ్రాక్స్ ఇవి. ఇది మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది. అండ్ ఈ నార్మల్ టాప్స్ ప్రైజెస్ వచ్చేసి మన శారదాలో 200 నుంచి నార్మల్ ప్రైజెస్ నుంచి 700, 800, 900, 1000 దాకా క్వాలిటీని బట్టి మోడల్స్ ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే అవైలబుల్ లో ఉంటవి. ఇది వచ్చేసి మనకు బెలూన్ హ్యాండ్స్ అంబ్రెల్లా ఫ్రాక్స్ అన్నమాట. అండ్ ఇలా చాలా డిజైన్స్ అండ్ చాలా వెరైటీస్ మన శారదాలో అవైలబుల్ లో ఎప్పుడు ఉంటూనే ఉంటవి. ఇవి total latest updated collection. And straight cut tops కూడా ఉంటవి. అవి కూడా నేను మోడల్స్ అయితే చూపిస్తాను నేను. అండ్ ఇది వచ్చేసి అంబ్రెల్లోనే నెక్ జర్దోజీ వర్క్ వచ్చేసి అండ్ షిబోరి టై అండ్ డిజైన్ లో మంచి బ్యూటిఫుల్ టాప్ అన్నమాట. ఇది ఒకసారి కలెక్షన్ చూసుకోండి. ఇట్లా ఇవి మీకు శాంపిల్ చూపిస్తున్నా. ఇట్లాంటి చాలా మోడల్స్ అయితే మన శారద వెడ్డింగ్ మాల్ లో ఎప్పుడు కలెక్షన్ అవైలబుల్ లోనే ఉంటది. ఇది వచ్చేసి మనకు సూర్యజ్యోతి బ్రాండ్ లో ప్యూర్ కాటన్ 3 పీస్ సెట్ అన్నమాట. మనకు టాప్, పాయింట్ అండ్ చున్నీ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది ఒకటి శాంపిల్ చూపిస్తా చూడండి. అండ్ ఇది మనకు సూర్యజ్యోతి బ్రాండ్ లో మనం ఎప్పుడు కానీ ఈ సూర్యజ్యోతి బ్రాండ్ కానీ ప్రాంజల్ బ్రాండెడ్ కలెక్షన్ అయితే ప్రిఫర్ చేస్తాము. అండ్ ఇట్లా సెట్స్ ప్రిఫర్ చేసే వాళ్ళకు the beautiful collection చెప్పవచ్చు. చాలా మంది మేడమ్స్ స్కూల్స్ కి కానీ, డ్యూటీస్ పర్పస్ కానీ, ఆఫీస్ పర్పస్ కి రెగ్యులర్ గా ప్రిఫర్ చేసే బ్యూటిఫుల్ కలెక్షన్. అది కూడా సూర్యజ్యోతి క్వాలిటీలో ఉంటది. ఇది వచ్చేసి పటియాలా పాయింట్ అన్నమాట. ఇందులోనే మనకు ఇలా స్ట్రేట్ కట్ పాయింట్ లో కూడా అవైలబుల్ లో ఉంటది. సో ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్. చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఎప్పుడు అవైలబుల్ లో ఉంటూనే ఉంటవి. ఒకసారి చూడండి, ఇది ఒకసారి శాంపిల్ పీస్ చూపించుతా. ఇది వచ్చేసి మనకు టాప్. అండ్ ఇది సూర్యజ్యోతి బ్రాండ్, ఇది ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ ఉంటది. సో ఇది వచ్చేసి మనకు యాంకిల్ కట్ పాయింట్ ఉంటది. ఇది పటియాలా కాదు, విత్ పాకెట్ కూడా ఇచ్చేస్తాడు. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ చున్నీ. మనకు ఈ 3 పీస్ సెట్ వచ్చేసి ప్యూర్ కాటన్ బేసిక్ లో అయితే అవైలబుల్ లో ఉంటవి. అండ్ ఇందులోనే మనకు డైలీ వేర్ లో రెగ్యులర్ వేర్ 3 పీస్ సెట్స్ కూడా అవైలబుల్ లో ఉంటవి. అండ్ ఇది ఒకసారి చూసుకోండి, ఇది వితౌట్ ఫీడింగ్ లా డైలీ వేర్ కి చాలా మంది అమ్మాయిలు కాలేజ్లకు కానీ అండ్ ఆఫీస్లకు ప్రిఫర్ చేసే కలెక్షన్. ఇది వచ్చేసి మనకు టాప్, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ లో పాయింట్ ఇచ్చేస్తాడు. అండ్ ఇది వచ్చేసి మనకు చున్నీ. ఇందులో కూడా మనకు number of designs, number of collections ఎప్పుడు అవైలబుల్ ఉంటూనే ఉంటవి. సార్ చూడండి కలెక్షన్స్, ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్ మారుతూనే ఉంటవి. ఎప్పుడెప్పుడు న్యూ డిజైన్స్ అయితే తెప్పిస్తూనే ఉంటాము. సైజెస్ వచ్చేసి మనకు M, L, XL, XXL, XXXL, 4XL, 5XL దాకా సైజెస్ ఎప్పుడు అవైలబుల్ లో ఉంటవి. ఇట్లాంటి daily wear 3 piece sets వచ్చేసి ప్రైస్ మనకు 500 నుంచి పెడితే 600, 700, 800 దాకా డైలీ వేర్ కుర్తీ సెట్స్ లో చాలా పీసెస్ అయితే అవైలబుల్ లో ఉంటవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ కుర్తీ సెట్స్ అన్నమాట. ఒకసారి కలెక్షన్ చూడండి. ఇవి వచ్చేసి మనకు ఎలాంటి బర్త్డేస్ ఉన్నా, ఎలాంటి అకేషన్స్ ఉన్నా, ఎలాంటి మ్యారేజెస్ ఉన్నా ప్రీమియం క్వాలిటీ కలెక్షన్. సో ఈ పార్టీ వేర్ 3 పీస్ సెట్ లో కూడా మనకు బేసిక్ ప్రైస్ వచ్చేసి మనకు 800 నుంచి పెడితే 1400, 1500 నుంచి 2000 దాకా కూడా మోడల్ ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే అవైలబుల్ లో ఉంటవి. సో ఇది పార్టీ వేర్ కుర్తీ సెట్స్ అన్నమాట. అండ్ అక్కడ మ్యానిక్విన్స్ కూడా బొమ్మకేసి ఉన్నవి, నేను అవి కూడా మీకు మోడల్స్ చూపిస్తా. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా అవైలబుల్ లో ఎప్పుడు ఉంటవి. మన శారదాలో సారీస్ తో పాటు అండ్ డ్రెస్సెస్ కలెక్షన్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ తెప్పిస్తూనే ఉంటాము. అండ్ మన శారదా మెయిన్లీ వచ్చేసి శారీస్ అండ్ డ్రెస్సెస్ కి స్పెషాలిటీ. అండ్ ఇంకా వేరే కలెక్షన్ కూడా చూద్దాం.
ఈ వీడియో మనకు మంచి రెస్పాన్స్ వచ్చినట్లయితే పట్టు చీరలు మరియు మంచి మంచి కలెక్షన్స్ తీసుకొచ్చి మీ ముందుకు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తీసుకొస్తాము. Please like and share and subscribe.
P X R.
Flexing what I got, she gon' move like a dancer. Wondering what's next, no one I can answer. Right now you just didn't like the answer. The check never bounced.